హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము కువైట్లోని సముద్రంలో islands దగ్గరికి వెళ్తున్నాము. islands అంటే సముద్రం మధ్యలో దీవులు ఉంటాయి కదా, అక్కడికి వెళ్తున్నాము. అక్కడ ఏముంటుందో మీకు ఈ వీడియోలో చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఈ వీడియో. ఇప్పుడు ప్రస్తుతం మేమైతే ఈ సముద్రం ఒడ్డు నుంచి బయలుదేరాము. ఆ దీవుల దగ్గరికి వంతెన ఉంటుంది, వంతెన కట్టారు వీళ్ళు, బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ నుంచి మేము కారులో బయలుదేరాము. ఇక్కడ ఆ islands ఎలా ఉంటాయో ఒకసారి మీకు మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది మ్యాప్లో చూపిస్తాను, చూడండి. ఎందుకంటే మన దగ్గర డ్రోన్ లేదు కాబట్టి మ్యాప్లో చూపిస్తాను మీకు. చూడండి, ఇక్కడ మెయిన్ ఇక్కడ ఈ సముద్రంలో రెండు దీవులు ఉన్నాయి. ఇది ఫస్ట్ది, ఇది సెకండ్ది. ఇప్పుడు ఈ రెండు దీవుల దగ్గరికి మేము వెళ్ళి, ఈ రెండు islands దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తాను అక్కడ ఏముంటుందని, చూడండి. ఇప్పుడు మేమైతే ఈ బ్రిడ్జ్ స్టార్టింగ్లో ఉన్నాము. ఇక్కడ రైట్ సైడ్ కనపడుతుంది కదా, ఆ ఏరియా అంతా పోర్ట్ ఏరియా ఇదంతానే. ఇది షువైక్ పోర్ట్ అంటారు దీన్ని. చూడండి, అక్కడ షిప్పింగ్లు కనపడుతున్నాయి కదా మీకు, కొంచెం ఎదరికెళ్తే క్లియర్గా కనపడుతుంది చూడండి. ఇదంతా షువైక్ పోర్ట్ అంటాం దీన్ని, పోర్ట్ ఏరియా ఇదంతానే. ఇక్కడికి కార్గో షిప్లు ఇవన్నీ వస్తుంటాయి, పెద్ద పెద్ద షిప్లు వస్తుంటాయి ఇక్కడికి. ఇక్కడ ఇంపోర్టింగ్ ఎక్స్పోర్టింగ్ అంతా ఇక్కడ నుంచి జరుగుతుంది. దీన్ని షువైక్ పోర్ట్ అంటారు. చూడండి, మీకు రైట్ సైడ్లో కనపడుతున్నాయి కదా షిప్లు, ఇంకా కార్గో బాక్సులు, అదే కంటైనర్స్ అంటాం కదా, అవన్నీ కువైట్లో మొత్తం ఏమొచ్చినా సరే ఇక్కడికే వస్తాయి కార్గో మొత్తం. ఇదంతా రైట్ సైడ్ కనపడుతుంది కదా చూడండి, అక్కడ కంటైనర్స్, పెద్ద పెద్ద కంటైనర్స్ ఉన్నాయి. ఇదంతా షువైక్ పోర్ట్ ఏరియా. ఇది ప్రస్తుతం ఈ బ్రిడ్జ్ మొత్తం చూడండి, మీకు మధ్యలో ఉన్నాము, సముద్రం మధ్యలో బ్రిడ్జ్ మీద ఉన్నాము మేము. అక్కడికి ఈ ఐలాండ్ దగ్గరికి వెళ్ళడానికి 5 కిలోమీటర్లు ఉంటుంది ఒడ్డు నుంచి. ఫస్ట్ ఐలాండ్ దగ్గరికి వెళ్ళడానికి 5 కిలోమీటర్లు అన్నమాట. ఆ ఫస్ట్ ఐలాండ్ అయిపోయిన తర్వాత మీకు సెకండ్ ఐలాండ్ దగ్గరికి కూడా వెళ్ళి మీకు చూపిస్తాను. అక్కడికి మళ్ళీ 15 కిలోమీటర్లు ఉంటుంది. చూడండి, ఇక్కడ ఈ బ్రిడ్జ్ నుంచి అయితే సిటీ మొత్తం క్లియర్గా కనపడుతుంది. చూడండి, అక్కడ మేము ఇప్పుడు బయలుదేరింది ఆ సిటీ దగ్గర నుంచి మేము వచ్చాము. చూడండి, కారులో ముగ్గురు ఉండటం వల్ల వీడియో తీయడానికి కొంచెం కష్టంగా ఉంది మాకు. బండిలో ముగ్గురు ఉన్నాం మేము, ఫ్రెండ్స్ ముగ్గురు. చూడండి, ఇక్కడ సిటీ మొత్తం మనకి క్లియర్గా కనపడుతుంది కదా. కొంచెం పెద్ద కెమెరా ఉంటే జూమ్ చేస్తే ఇంకా నీట్గా కనపడుతుంది. చూడండి, మేమైతే ప్రస్తుతం అక్కడి నుంచి మేము బయలుదేరాము. ఆ సిటీ నుంచి రౌండ్ తిరిగి ఈ బ్రిడ్జ్ మీదకి వచ్చాము. ప్రస్తుతం మేమైతే దగ్గరలో ఉన్నాము ఈ ఐలాండ్కి, ఫస్ట్ ఐలాండ్కి దగ్గరలో ఉన్నాం. చూడండి, ఇక్కడ ఈ బ్రిడ్జ్ నుంచి ఇప్పుడు మనం రైట్ సైడ్ తీసుకుంటే ఈ ఐలాండ్లోకి ఎంటర్ అవ్వచ్చు. చూడండి, అక్కడ మేమైతే ఇప్పుడే ఎంటర్ అవుతున్నాము. దీనికి ఈ ఐలాండ్కి కూడా ఒక పేరు ఉంది, అక్కడ బోర్డు కనపడుతుంది చూడండి మీకు, అల్ బందైరా ఐలాండ్ అంటది. చూడండి, అక్కడ welcome to బందైరా అంటారు దీన్ని. చూడండి, బందైరా ఐలాండ్ అంటారు దీన్ని. ఇక్కడ నుంచి మనం రైట్కి తీసుకుని కార్ పార్కింగ్ చేసి మీకు ఇక్కడ ఏముంటుందో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఎక్కడున్నామో మీకు మ్యాప్లో చూపిస్తాను చూడండి. ఎగ్జాక్ట్గా ఈ లొకేషన్లో ఉన్నాం మేము. ఇప్పుడు నేను ఈ బీచ్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడైతే చూడడానికి పెద్ద ఇంట్రెస్ట్గా ఏమీ కనిపించట్లేదు నాకు, ఒక్క బీచ్ తప్ప. చూడండి, కొంచెం ఎదరికి వెళ్తే ఆ సముద్రం పక్కకు వెళ్ళొచ్చు. చూడండి, నా వెనక కనపడుతుంది కదా, అది సిటీ. మేము వచ్చింది కూడా అక్కడి నుంచే వచ్చాము, రౌండ్ తిరిగి. చూడండి, మీకు డ్రోన్ లేకపోవడం వల్ల మీకు మ్యాప్లో చూపిస్తున్నాను నేను. ఎగ్జాక్ట్గా ఇక్కడ ఉన్నాం మేము. చూసారు కదా, సిటీ మంచి నీట్గా కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చే వాళ్ళంతా కూడా సిటీని ఫోటోలు తీయడానికి వస్తుంటారు తప్ప అంతకు మించి ఇక్కడ నాకైతే ఇంట్రెస్ట్గా ఏమీ కనిపించట్లేదు. మరి చూడండి, ఇక్కడ చాలామంది అయితే ఫోటోలు తీసుకోవడానికి వస్తున్నారు. ఇంతకుముందే జస్ట్ ఎవరో సెలబ్రిటీలు వచ్చారు ఇక్కడికి, మేము తీయడం మర్చిపోయాము. షూట్ చేసుకోవడానికి కొంతమంది వచ్చారు ఇక్కడికి, వెళ్ళిపోయారు వాళ్ళు. చూడండి, సిటీ అయితే మంచి నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ నైట్ అయితే ఇంకా నీట్గా కనిపిస్తుంది, అంటే లైట్లతోటి. మేము కరెక్ట్గా ఈ 3 ఆ టైంకి వచ్చాము, మధ్యాహ్నం 3 గంటలకు వచ్చాము ఇక్కడికి మేము. అయితే నైట్ అయితే చాలామంది వచ్చి ఇక్కడ ఫోటోలు తీసుకోవడానికి వస్తుంటారంట. మంచి నీట్గా కనబడుతుంది. ఈ పక్కన అయితే మేము అయితే ప్రస్తుతం ఇక్కడ కిందకి దిగుతున్నాము. ఇక్కడ కొంతమంది అయితే గేలాలు పట్టుకుని చేపలు పట్టుకుంటారు. ఆ చివరిలో ఒకరు గేలం వేసి పట్టుకుంటున్నారు చేపలు. మరి చేపలు పడతాయో లేదో తెలియదు కానీ గేలం పట్టుకుని అలాగే కూర్చున్నారు. మరి జస్ట్ మేము ఫోటోలు తీసుకోవడానికి అయితే ఇక్కడ కిందకి దిగుతున్నాము. ఆ చివరిన అయితే ఎవరో చేపలు పట్టుకుంటున్నారు గేలం వేసి. అసలు చేపలు వస్తాయో లేదో మనకు తెలియదు. మరి చూడండి, ఆ చివరిలో కొంతమంది గేలం వేశారు. ఇక సిటీ అయితే ఇక్కడ నుంచి ఈ విధంగా కనిపిస్తుంది. అంతకు మించి ఇక్కడ చూడడానికి ఏం లేదు ఈ ఫస్ట్ ఐలాండ్లోని. మరి మీకు ఎలా కనిపిస్తుందో కామెంట్లో రాయండి. ఇక్కడ నుంచి చూసినట్లయితే మేము వచ్చిన బ్రిడ్జ్ అది. చూడండి ఎంత పొడవు ఉందో. ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మేము ఫోటోలు తీసుకుని మేము సెకండ్ ఇంకో రెండో ఐలాండ్ ఉంది ఆ చివరిలోని, అక్కడ కూడా వెళ్తాము. అక్కడికి వెళ్ళి మీకు ఇంకా చూపిస్తాను. చూడండి, ఇక్కడ చూడడానికి అయితే చూడండి అవే ఉన్నాయి ఇక్కడ చూడడానికి. ఆ చివరిలో రెడ్ బిల్డింగ్లు ఉన్నాయి కానీ అవి హాస్పిటల్స్ అంట, ఎందుకంటే ఎమర్జెన్సీ పర్పస్ దేనికో తెలియదు. మరి ఆ చివరిలో ఉన్నాయి హాస్పిటల్స్, అంతకుమించి ఇక్కడ ఏమీ లేదు. అదైతే మేము వచ్చిన బ్రిడ్జ్ ఈ విధంగా ఉంటుంది.
చాలామంది అయితే ఇక్కడికి వచ్చి ఫోటోలు తీసుకుంటున్నారు. ఇక్కడ ఫోటోలు తీసుకోవడానికి వస్తారు తప్ప అంతకు మించి ఇంట్రెస్ట్గా ఏం లేదు ఈ ఫస్ట్ ఐలాండ్లోని. అందుకని మేము బయలుదేరేస్తున్నాం ఇక్కడ నుంచి. చూడండి, ఇక్కడ నుంచి మళ్ళీ బ్రిడ్జ్ మీదకి ఎక్కి మళ్ళీ సెకండ్ ఐలాండ్కి వెళ్తున్నాం మేము. రెండో ఐలాండ్ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను అక్కడే ఉంటుందని. ఈ ఫస్ట్ ఐలాండ్ ఎలా ఉందో కామెంట్లో రాయండి. ఇక్కడ మళ్ళీ ఇక్కడ నుంచి మేము ఇంకొక 15 కిలోమీటర్లు ప్రయాణించాలి. 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది సెకండ్ ఐలాండ్. చూడండి, అక్కడ రెడ్ బిల్డింగ్లు కనబడుతున్నాయి కదా ఈ రైట్ సైడ్లోని, అవి హాస్పిటల్స్ అంట. మరి ఎమర్జెన్సీ పర్పస్ దేనికో తెలీదు, అంతకుమించి ఏమీ లేదు ఈ ఫస్ట్ ఐలాండ్లోని. ఇప్పుడు మేము సెకండ్ ఐలాండ్కి బయలుదేరాము. ఇక్కడ నుంచి కరెక్ట్గా 15 కిలోమీటర్ల దూరం ఉంటుంది అక్కడికి. అక్కడ వెళ్ళడానికి ఒక 10 మినిట్స్ పడుతుంది టైము. ఇది మొత్తం బ్రిడ్జ్ వచ్చి 25 కిలోమీటర్స్ ఉంటుందంట ఇది. చూడండి, మేమైతే సెకండ్ ఐలాండ్కి దగ్గరలో ఉన్నాము. చూడండి, ఇంకొక 5 కిలోమీటర్లు అయితే సెకండ్ ఐలాండ్లోకి ఎంటర్ అయిపోవచ్చు. అయితే ఈ బ్రిడ్జ్ పైన ఒక ఇది ఉంది చూడండి, పైన ఒక స్తంభం కనబడుతుంది కదా వైర్లతోటి. అది ఎందుకంటే ఈ బ్రిడ్జ్ పైన ఇంకొంచెం ఎత్తు పెంచారు ఈ బ్రిడ్జ్ని. ఎందుకంటే కింద నుంచి షిప్పులు వెళ్ళడానికి వీలుగా ఉండటానికి ఈ బ్రిడ్జ్ ఎత్తుని పెంచారు అనమాట. ఇక్కడ చూడండి, అక్కడ డౌన్లో కనపడుతుంది కదా. ప్రస్తుతం మేము హైట్లో ఉన్నాం. కిందకి డౌన్లోకి వచ్చిన తర్వాత మేము ఈ విధంగా కనపడుతుంది ఇక్కడ. చూడండి, దగ్గరకు వచ్చేసాము సెకండ్ ఐలాండ్ దగ్గరికి. మీకు కనపడుతుంది కదా రైట్ సైడ్లో. ఫస్ట్ ఐలాండ్లో ఉన్నట్టే సెకండ్ ఐలాండ్లో కూడా కనపడుతున్నాయి బిల్డింగ్స్. ఆ బిల్డింగ్స్ అన్నీ కూడా మరి ఏంటో చూడాలి, అక్కడికి వెళ్తే కానీ తెలీదు. ఇదైతే నార్థన్ islands అంటే బోర్డు ఉంది ఇక్కడ, నార్థన్ ఐలాండ్ అంట. అక్కడ మాకు ఒక మిలిటరీ వాళ్ళ షిప్ ఒకటి కనిపించింది, అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాం. మరి ఎంట్రీ ఉంటుందో లేదో తెలీదు, చూడాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి రైట్కి తీసుకుంటే అక్కడికి వెళ్ళొచ్చు షిప్ దగ్గరికి. ఇక్కడ ఏదో క్లోజ్ చేసినట్టున్నారు గేటు, పోలీసు వాళ్ళు ఉన్నారు ఆ చివరనే. గేట్ అయితే క్లోజ్ చేస్తారు అక్కడనే. చూడండి, వెళ్ళడానికి లేదు అక్కడ, నో ఎంట్రీ. అయితే అది మిలిటరీ వాళ్ళకి సంబంధించిన క్యాంప్ అంట మరి అది, అందుకే వెళ్ళనట్లేదు. మేము ఇక్కడ నుంచి లెఫ్ట్కి తిరిగేసాము. ఈ లెఫ్ట్ సైడ్ ఏదో ఎగ్జిబిషన్ ఉంది ఇక్కడ చూడండి, చాలా మంది ఉన్నారు ఇక్కడ, కార్లు చూడండి. అక్కడ గేట్ కూడా ఉంది. ఇక్కడ ఏదో ఎగ్జిబిషన్ ఉన్నట్టుంది, చాలా మంది పిల్లలు కూడా ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు మేము పార్కింగ్ చేసుకుని మీకు చూపిస్తాను అక్కడికి వెళ్ళి అసలు లోపలికి ఎంట్రీ ఉంటుందా లేదా అనేది చూడాలి అక్కడికి వెళ్ళి. ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే సెకండ్ ఐలాండ్లో ఉన్నాము. సెకండ్ ఐలాండ్ దగ్గర పార్కింగ్ చేస్తాము బండి. ఇప్పుడు మేము నడుచుకుంటూ అక్కడికి వస్తున్నాం. చూడండి, ఇక్కడ మ్యాప్లో చూసినట్లయితే ఇది సెకండ్ ఐలాండ్. చూడండి, ఈ ఐలాండ్లో అయితే ఈ విధంగా ఉంటుంది. మన దగ్గర డ్రోన్ లేకపోవడం వల్ల మీకు మ్యాప్లో చూపిస్తున్నాను. ఈ విధంగా ఉంటుందంట లోపల.
నేను అక్కడికి వెళ్ళి ట్రై చేస్తాను, లోపలికి వెళ్ళనిస్తారా లేదనేది ఒకసారి ట్రై చేస్తాను. చూడండి, ఆ చివరిలో ఉంది అది ఎంట్రన్స్. మరి లోపలికి వెళ్ళడానికి ఇక్కడ చాలామంది అయితే వచ్చారు. ఇక్కడ కూడా బీచ్ ఉంటుంది సముద్రం పక్కనే. చూడండి, మేము వచ్చిన బ్రిడ్జ్ చూడండి కనబడుతుంది కదా. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈవినింగ్ 4:30 అవుతుంది. టైం అయితే 4:30 అయ్యింది ఫ్రెండ్స్. ఇప్పుడు మేము వెనకాల కనబడుతుంది కదా, అదే ఎగ్జిబిషన్ లాగా ఉంది కదా, అక్కడికి వెళ్ళాలి. మరి చూడండి, మ్యాప్లో ఈ విధంగా ఎంట్రన్స్ ఉంది. ఇది చూసినట్లయితే ఈ విధంగా చాలా ఉన్నాయి లోపల చూడడానికి అయితే. మరి ఈ విధంగా ఉంటుందంట. సార్ మేము లోపలికి వెళ్ళి కూడా ట్రై చేస్తాం వెళ్ళడానికి, ఎందుకంటే ఇక్కడ చాలామంది కువైటీలో ఉన్నారు, మిగతా వాళ్ళు ఎవరు కనిపించట్లేదు. మరి ఫ్రెండ్స్, ఇప్పుడు మేము లోపలికి సెక్యూరిటీ వాళ్ళని అడిగితే వాళ్ళు అన్నారు టికెట్ తీసుకోవాలంట. ఇక్కడ టికెట్ 3 దినాలంట. టికెట్ లేకపోతే లోపలికి వెళ్ళవట్లేదు. అక్కడ చాలామంది ఇందాక కూడా మేము వచ్చినప్పుడు చూసాము, చాలామంది లైన్ పెట్టారు అక్కడ, టికెట్ తీసుకుంటున్నారు. సెక్యూరిటీ వాళ్ళని అడిగితే టికెట్ కావాలన్నాడు. నేనైతే లోపలికి వెళ్తున్నాను చూడండి. ఫొటోస్ తీసాము. ఇక్కడ వీడియోస్ తీయడానికి లేదు, అందుకని ఫోటోలు తీసుకున్నాను లోపలికి వెళ్ళి నేను. చూడండి, అక్కడక్కడ నేను తీసుకున్న ఫోటోలు అయితే మీకు చూపిస్తాను చూడండి. ఎందుకంటే వీడియో తీయడానికి వీలు లేదు, అక్కడ పిల్లలు లేడీస్ ఉన్నారు, అందుకనే వీడియోలు తీయడానికి లేదనమాట. అందుకని అక్కడక్కడ ఫోటోలు తీసుకుని వీలున్న కోడల్లా నేను ఫోటోలు తీసుకుని మీకు చూపిస్తున్నాను. అయితే ఇక్కడ చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాయి లోపల చూడడానికి అన్నీని. కాకపోతే కువైటోళ్ళు ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది, మనకైతే బాగోదు. చూడండి, నేనైతే లోపల నుంచి బయటకు వచ్చేసాను ఫ్రెండ్స్. చూసారు కదా, మరి లోపల అయితే నేను చూపించలేకపోయాను. మేమైతే మళ్ళీ బయలుదేరేస్తున్నాం అక్కడ నుంచి. ఆ ఫస్ట్ ఐలాండ్ మీద సెకండ్ ఐలాండ్ కొంచెం ఇంట్రెస్ట్గా ఉంది. మరి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో రాయండి. మేము ఇక్కడ నుంచి లేట్ అయిపోయిందని ప్రస్తుతం అయితే టైము 5 అవుతుంది ఈవినింగ్. మేము ఇక్కడ నుంచి బయలుదేరేస్తున్నాం. ఎవరైనా చూడడానికి ఇక్కడికి వచ్చినట్లయితే 3 దినాలు టికెట్ తీసుకోవాలంట. మనిషికి వచ్చి 3 దినాలు అవుతుంది లోపలికి వెళ్ళడానికి. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నా ట్రై చేసుకోవాలైతే ట్రై చేయండి. చూడండి, ఇక్కడ చాలామంది వచ్చారు ఇక్కడ బీచ్ దగ్గరికి కూడా. ఇక్కడ ఫస్ట్ ఐలాండ్, సెకండ్ ఐలాండ్లో కూడా బీచ్ అయితే కామన్గా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మేమైతే బయలుదేరేసాము. మళ్ళీ ఇవన్నీ కూడా దాటుకుంటూ మేము వెళ్ళాలి. చూడండి, ఈ బ్రిడ్జ్ నుంచి మేము మళ్ళీ ఇక్కడ స్టార్టింగ్లో ఉన్నాం. ఇక్కడ నుంచి ఒడ్డుకి వెళ్ళడానికి మాకు 20 కిలోమీటర్ పడుతుంది. 20 కిలోమీటర్స్ మేము జర్నీ చేయాలి ఇక్కడ నుంచి. చూడండి, ఇక్కడ నుంచి అయితే రైట్ సైడ్ చూస్తే సెకండ్ ఐలాండ్ ఈ విధంగా కనబడుతుంది అనమాట. ఫ్రెండ్స్ చూసారు కదా ఈ islands, kuwait islands ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి. ఇంకా లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.